అందరికీ నమస్తే అండి. నిన్న యూట్యూబ్ ఛానల్లో జొన్న రవ్వ ఇడ్లీ, టమోటా పల్లీ చట్నీ చూపించానండి. ఆ మిగిలిన పిండితో జొన్న రవ్వ దిబ్బ రొట్టి చేసుకుంటున్నానండి. ఇది ఎలా చేయాలంటే ప్యాన్ పెట్టుకొని దీంట్లో ఒక స్పూను అలాగా ఆయిల్ వేసుకొని ఈ ప్యాన్ అంతా ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని ఇప్పుడు రెండు మూడు గంటలు పిండి వేసుకొని ఇలాగా మందంగా కొంచెం గెంటితో సర్చ్ చేసుకొని పైన ప్లేట్ పెట్టి చిన్న మంట మీద రెండు మూడు నిమిషాల సేపు ఈ రొట్టిని కాలనివ్వాలండి. కాలిన తర్వాత ఇలా రెండో వైపుకి తిప్పుకోండి. ఇలా తిప్పుకొని పైన మళ్ళీ ప్లేట్ పెట్టేసి ఇప్పుడు కానీ ఓ రెండు నిమిషాల సేపు చిన్న మంట మీద కాలనివ్వాలండి. ఇలా కాలిన తర్వాత మీరు ఒకసారి చూసుకోండి, రెండో వైపు సరిగా కాలిందో లేదో చెక్ చేసుకొని చూడండి, బాగా కాలింది. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. దీన్ని బెల్లం పానకంతో అయినా అలాగే తేనెతో అయినా లేదా చట్నీతో అయినా తినొచ్చండి. ఆరోగ్యానికి చాలా మంచిది, మంచి బలం అండి పిల్లలకు కానీ పెద్దోళ్ళకి కానీ. వీడియో నచ్చితే లైక్ చేయండి.